ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యే అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి? గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పోతూరులో సోషల్ మీడియా కార్యకర్త నవీందర్ రెడ్డిని పత్తిపాడు పోలీసులు రీసెంట్గా అపహరించారని ఆయన కుటుంబం ఆరోపించింది. తన భార్య లక్ష్మీ ప్రసన్నతో కారులో వెళ్తున్న ఆయన్ని పోలీసులు బలవంతంగా తీసుకెళ్లిన ఆరోపణలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. సౌందర్ రెడ్డి భార్యని రోడ్డు మీద వదిలేసి ఆయన కారుతో సహా అపహరించడం తీవ్ర కలకలం రేపింది. తాము తాడేపల్లి పోలీసులమని ఒక కేసులో విచారించి అరగంటలో పంపించేస్తామని ఆమెతో నమ్మబలికారు. అయితే ఆమె తాడేపల్లి స్టేషన్కు వెళ్ళగా అసలు ఆయన్ని తాము తీసుకురాలేదని అక్కడ పోలీసులు చెప్పడం గమనార్హం. దాంతో తన భర్తని పోలీసుల పేరుతో గుర్తు తెలియని వ్యక్తులు అపహరించినట్లు లక్ష్మీ ప్రసన్న తాడేపల్లి పోలీసులు ఫిర్యాదు చేశారు. అయితే ఫిర్యాదు మీద ఎటువంటి కేసు నమోదు చేయలేదు. దీని మీద ఆయన భార్య రీసెంట్గా హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. హెబియస్ కార్పస్ పిటిషన్ మీద విచారణ సందర్భంగా పోలీసులు మరింతగా మాట్లాడారు. మంగళవారం సాయంత్రం 4 గంటల సమయంలో కేసు విచారణకు రాగా అసలు అతన్ని తాము అదుపులోకి తీసుకోలేదని హైకోర్టు పోలీసులు చెప్పడం గమనార్హం. ఆయన తమ అదుపులోనే లేరని చెప్పారు. సౌందర్ రెడ్డిని బుధవారం తమ ఎదుట హాజరుపరచాలని విచారణ సందర్భంగా హైకోర్టు పోలీసులను ఆదేశించింది. అంతేకాదు, ఆయన్ని మరే ఇతర మెజిస్ట్రేట్ కోర్టులో కూడా హాజరుపరచొద్దని కూడా స్పష్టంగా హైకోర్టు తేల్చి చెప్పింది. న్యాయస్థానం ఇది స్పష్టంగా చెప్పినా కూడా పోలీసులు తీరు మారలేదు. హైకోర్టు ఆదేశాలంటే తమకు ఏమాత్రం లెక్కలేదన్నట్టు వ్యవహరించారు. సౌందర్ రెడ్డి మీద అక్రమ గంజాయి కేసు బనాయించారని, ఆయన సోమవారం రాత్రంతా గుంటూరు సిపిఎస్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని ఆయన కుటుంబం ఆరోపిస్తోంది. అనంతరం పోలీసులు మంగళవారం ఉదయం ఆయన పత్తిపాడు పోలీస్ స్టేషన్ తరలించి గంజాయి కేసులో 6వ ముద్దాయిగా ఆయన చేర్చారు. అంతటితో పోలీసులు ఆగలేదు. హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి మరీ సౌందర్ రెడ్డిని గుంటూరు 6వ అదనపు మేజిస్ట్రేట్ ముందు మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో హాజరుపరిచారు. అక్రమంగా గంజాయి కేసులో నిందితుడిగా చేరుస్తూ మేజిస్ట్రేట్ కోర్టులో సమర్పించేందుకు రిమాండ్ రిపోర్టు రూపొందించారు. అయితే హైకోర్టు ఆదేశాల మీద సమాచారం ఉండడంతో పోలీసులు అతన్ని తన ఎదురు హాజరుపరచడం సరికాదని మేజిస్ట్రేట్ స్పష్టం చేశారు. సౌందర్ రెడ్డిని బుధవారం ఉదయం హైకోర్టు ఎదురు హాజరుపరచాలని ఆదేశాలు జారీ చేశారు. అప్పటి వరకు న్యాయవాది సమక్షంలో పత్తిపాడు పోలీస్ స్టేషన్ కస్టడీలో ఉంచాలని ఆదేశించారు. రాష్ట్రంలో పోలీసులు ఎంత చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారన్నది, అక్రమ కేసులతో ఎంతగా వేధిస్తున్నారన్నది ఈ ఉదంతం మరోసారి నిరూపించిందని వైసీపీ ఆరోపిస్తోంది. అంతేకాకుండా అస్తావస్థ సమాచారంతో ఏకంగా హైకోర్టుని బురిడి కొట్టించే యత్నం చేస్తూ ఉండడం విస్మయపరుస్తోంది. ఏకంగా హైకోర్టు ఆదేశాలను నిర్భీతిగా ఉల్లంఘించడం మీద పోలీసులు బరితెగిస్తున్నారంటూ వైసీపీ తీవ్ర ఆరోపణలు చేసింది. పోలీసుల తీరు మీద హైకోర్టు ఎలా స్పందిస్తుంది ఏంటి అనేది సర్వత్రా చర్చనీయాంశం.